Hello guys, welcome back to our channel. ఈరోజు మనం మన జంగారెడ్డిగూడెంకి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న మద్ది ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నాం. ఈ గుడికి చాలా ప్రతిష్టమైన ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు మన చిరంజీవి ఉన్నారు కదా, ఆయన ఎవరికి తెలియకుండా సంవత్సరానికి ఒకసారి గుడికి వస్తారంట. అది గుడిలో పంతులు గారికి తెలియాలి. అంటే ఇక్కడ మీకు ఇంకోటి చూపిస్తాను రండి. ఇక్కడ మీది ఏ నక్షత్రం అయితే ఆ నక్షత్రం చెట్టు చుట్టూరు ఒక 7 ప్రదక్షిణాలు చేస్తే మీరు ఏం కోరుకుంటే అది నెరవేరుతుందంట. ఇక్కడ అన్ని నక్షత్రాలు ఒక్కో మొత్తం ఉన్నది.
ఆపమన్నా.
అలాగే నక్షత్రాలు కాకుండా మీ రాశి ఉంటుంది కదా, మీ రాశికి కూడా ఇక్కడ ఒక్కొక్క రాశికి ఒక్కొక్క చెట్టు అనేది ఉంది. ఆ చెట్టు చుట్టూరు మీరు 7 ప్రదక్షిణాలు అయితే చేయాలి. అలాగే మీరు ఏమన్నా ఇబ్బందులు పడుతున్నా ఎటువంటి ఏమన్నా ఉంటే ఇక్కడే పక్కనే పాలు పొంగించుకోవడానికి కూడా ఉంది. ఎవరికన్నా ఒంట్లో బాగోపోయినా ఏమన్నా వ్యాపారాల్లో ఏమన్నా బాగోపోతే ఇక్కడే పాలు కూడా పొంగించుకుంటారు. వాళ్ళు అలాగే మాట్లాడతారు, మీరేం పట్టించుకోకండి.
అదే మీకు పాలు పొంగించుకుంటారని చెప్పాను కదా, అదే వాళ్ళే ఒక సపరేట్ రూము, గ్యాస్ స్టవ్, పాలు కుండ అన్ని వాళ్ళే ఇస్తారు. కాకపోతే మనం టికెట్ పే చేసి అమౌంట్ పే చేసి టికెట్ తీసుకోవాలి. అదే ఆ లోపల చేస్తారు.
మధ్యాహ్నం చేసిన గుడికాడ లడ్డు ఉంటుందండి, తక్కువ లడ్డు. ఆ జీడిపప్పు, ఆ నెయ్యి, ఆ స్మెల్ అబ్బబ్బబ్బబ్బబ్బా, మనుషులకి వస్తుంది జీడిపప్పు, అందరికీ రాదు.
అన్న ఏ జీడిపప్పు రాలేదురా. వచ్చిందా?
భక్తితో తినాలి ఏదైనా, ఆకలితో కాదు.
వచ్చిందా? వచ్చిందా?
నాకు వచ్చింది, తినేసాను.
అయ్యి.
అలాగే మన ఆంజనేయ స్వామి గుడి లోపల నుంచి ఒక సైడ్కి వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంటది. రండి చూపిస్తాను మీకు. ఇక్కడ మధ్యలో వెంకటేశ్వర స్వామి, అటు అలివేలు మంగమ్మ, అటు ఏమో ఆండ్లమ్మ వారు ఉంటారు. మొత్తం క్లిప్స్ తీసాను, వీడియో క్లిప్స్ చూడండి.